హాయ్ అండి అందరికీ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మధు ఎడ్యుకేషనల్ హాబ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో టెట్టు డిఎస్ఏ సైకాలజీకి సంబంధించి శిశు వికాస అధ్యయన పద్ధతులు ఇందులో సిక్స్టీ ప్రాక్టీస్ బిడ్స్ అయితే ఉన్నాయండి ఇవి స్కూల్ అసిస్టెంట్ ప్లస్ ఎడ్జిట్ వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి సో వీడియోని వరకు చూడండి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ క్వశ్చన్ ప్రవర్తన ఫస్ట్ క్వశ్చన్ ప్రవర్తన అధ్యయనంలో అత్యంత వస్తునిష్టత కలిగిన శాస్త్రీయ పద్ధతి ఏది ఆన్సర్ ఆప్షన్ త్రీ ప్రయోగ పద్ధతి నెక్స్ట్ వన్ ఏదైనా ఒక దృగ్విషయాన్ని నియంత్రిత పరిస్థితుల్లో అధ్యయనం చేయడాన్ని ఏమంటారు ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రయోగం నెక్స్ట్ వన్ కొత్త ప్రదేశంలో దారి తప్పిపోయిన ఒక వ్యక్తి అనుభవించిన భయాందోళనలను గురించి తెలుసుకోవడానికి అనువైన పద్ధతి ఏమిటి ఆన్సర్ ఆప్షన్ వన్ అంతఃపరీక్షణ పద్ధతి నెక్స్ట్ వన్ అంతఃపరీక్షణ పద్ధతికి సంబంధించి సరైనది ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వన్ అండ్ త్రీ అధ్యయనం చేయబడే వస్తువు చేసే పరికరం రెండు సమానమే అచేతన మనసుని అధ్యయనం చేయలేము నెక్స్ట్ వన్ విద్యా హక్కు చట్టం పట్ల ఉపాధ్యాయుల అభిప్రాయాన్ని సేకరించడం కోసం ముందుగానే ప్రశ్నలను సిద్ధం చేసుకోవడం అనేది ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సంచరిత పరిపృచ్ఛ మరియు నిర్దేశిత పరిపృచ్ఛ నెక్స్ట్ వన్ పరిపుచ్చను ఒక వ్యక్తి మరో వ్యక్తితో లేదా వ్యక్తులతో ముఖాముఖి సంభాషించి వారి నుండి కావలసిన సమాచారాన్ని రాబట్టి నమోదు చేసి విశ్లేషించి వ్యాఖ్యానించే పద్ధతిగా వారు ఎవరు ఆన్సర్ ఆప్షన్ టూ బై నెక్స్ట్ వన్ మనోవిజ్ఞాన శాస్త్రంలో ఎక్కువగా అమల్లో ఉన్న పద్ధతి ఏది ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రయోగ పద్ధతి నెక్స్ట్ వన్ సంరచనాత్మక వాదాన్ని ప్రతిపాదించినది ఎవరు ఆన్సర్ ఆప్షన్ వన్ ఊంట్ మరియు టీచ్నర్ నెక్స్ట్ వన్ పురాతన మూర్తిమత్వ అధ్యయన పద్ధతి ఏది పురాతన మూర్తిమత్వ అధ్యయన పద్ధతి ఆప్షన్ ఫోర్ అంతః పరీక్షణ పద్ధతి నెక్స్ట్ వన్ తక్కువ సమయంలో ఎక్కువ సమాచారాన్ని సేకరించుటకు ఉపయోగించే పద్ధతి ఏది ఆన్సర్ ఆప్షన్ వన్ సర్వే పద్ధతి నెక్స్ట్ వన్ రాజేష్ సాధారణ ప్రజ్ఞా విద్యార్థి కానీ సమ్మెటివ్ పరీక్షలో క్లాస్ ఫస్ట్ వచ్చినప్పుడు తాను పొందిన ఆనందం అధ్యయనం చేయటంలో ఉపయోగపడే పద్ధతి ఏది ఆన్సర్ ఆప్షన్ టూ అంతః పరిశీలన పద్ధతి నెక్స్ట్ వన్ పిల్లలు నూతన విషయాలు లేదా కఠినమైన సమస్యల పరిష్కారానికి భావ వ్యక్తీకరణకు ఇవి ఉపయోగపడతాయి ఆన్సర్ ఆప్షన్ వన్ పర్యావలోచన పత్రికలు నెక్స్ట్ వన్ బాలల ప్రత్యేక ప్రవర్తనలను సంఘటనలను పరిశీలించడానికి ఒక ప్రణాళికను రూపొందించే పద్ధతి ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సంఘటన రచనాత్మక పద్ధతి నెక్స్ట్ వన్ సమస్యాత్మక ప్రవర్తన గల విద్యార్థులను అధ్యయనం చేయుటకు అనువైన పద్ధతి ఏది ఆన్సర్ ఆప్షన్ టూ కే స్టడీ మెథడ్ నెక్స్ట్ వన్ అధ్యయన ఫలితాలు వ్యక్తులపై ఆధారపడినచో దానిని ఇలా అంటారు ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆత్మాశ్రయత నెక్స్ట్ వన్ వ్యక్తి ప్రవర్తనను ప్రయోగశాలలో కానీ ప్రయోగశాల బయట కానీ కృత్రిమంగా కల్పించిన నియంత్రిత పరిస్థితుల్లో పరిశీలించే పద్ధతి ఏది ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రయోగ పద్ధతి నెక్స్ట్ వన్ ప్రయోజుల మానసిక స్థితి అనారోగ్యం అలసట మొదలైనవి వీటికి ఉదాహరణలు ఆన్సర్ ఆప్షన్ త్రీ జోక్యచరం నెక్స్ట్ వన్ అంతః పరీక్షణకు సంబంధించి సరికానిది ఆన్సర్ ఆప్షన్ త్రీ వస్తునిష్టత కలిగిన పద్ధతి నెక్స్ట్ వన్ సంరచనాత్మక వాదులు మనుషుల చేతనానుభవాలను అధ్యయనం చేయడానికి ఉపయోగించిన పద్ధతి ఏది ఆన్సర్ ఆప్షన్ వన్ అంతః పరీక్షణ పద్ధతి నెక్స్ట్ వన్ ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల వల్ల సంభవించే పరిణామాలను పరిశీలించి వర్ణించి వ్యాఖ్యానించే పరిశోధన ఏది ఆన్సర్ ఆప్షన్ త్రీ సహసంబంధక పరిశోధన నెక్స్ట్ వన్ నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలను అన్వేషించే ప్రక్రియ చర్యాత్మక పరిశోధన అని పేర్కొన్నవారు ఎవరు ఆన్సర్ ఆప్షన్ వన్ స్టీఫెన్ ఎం కోరే నెక్స్ట్ వన్ ప్రయోగ నమూనాలను క్రమబద్ధ యాదృచ్ఛిక నమూనాలుగా విభజించిన వారు ఎవరు ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఫెదరర్ నెక్స్ట్ వన్ లాంగిట్యూడినల్ పద్ధతికి సంబంధించినది ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవాన్ని ఇది క్రమబద్ధమైన ఖచ్చితమైన పద్ధతి దీర్ఘకాలికమైనది ఒకే వయసున్న పిల్లలు సమూహంలో ఉంటారు నెక్స్ట్ వన్ వివిధ వయసులో ఉన్న శిశువులను ఒక సమూహంగా ఎంచుకొని ఏకకాలంలో వారిలో జరిగే ఏదైనా వికాసం యొక్క మార్పుని అధ్యయనం చేయ పద్ధతి ఏది ఆన్సర్ ఆప్షన్ వన్ క్రాస్ సెక్షనల్ పద్ధతి నెక్స్ట్ వన్ పియాజస్ అజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ఈ అధ్యయన పద్ధతిలో భాగంగా ప్రతిపాదించబడినది ఆన్సర్ ఆప్షన్ వన్ అనుదైర్ఘ్య పద్ధతి నెక్స్ట్ వన్ ఫ్రాయిడ్ దృష్టిలో మనిషి ప్రవర్తనలో చేతనత్వం అచేతనత్వం ఉపచేతనత్వం యొక్క పాత్ర ఏమిటి ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మనిషి ప్రవర్తన చేతనత్వం కంటే అచేతనత్వం మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది పాఠశాల ఆవరణలో ఎవరైనా విద్యార్థి పడిపోయినప్పుడు ఆ ప్రక్కనే ఉన్న విద్యార్థులు ఎలా ప్రవర్తిస్తారనే విషయాన్ని గమనించడం అనేది ఆన్సర్ ఆప్షన్ త్రీ సహజ పరిశీలన నెక్స్ట్ వన్ పరతంత్ర చరంలో మార్పు స్వతంత్ర చరం వల్ల కాకుండా జోక్య చరం వల్ల కూడా జరుగుతుందని జోక్యచరాది నియంత్రించడాన్ని ఏమంటారు ఆన్సర్ ఆప్షన్ త్రీ జోక్యచర నియంత్రణ నెక్స్ట్ వన్ క్రింది వాటి నుండి సరికానిది గుర్తించండి ఇందులో సరికానిది ఆప్షన్ ఫోర్ సరైన భాషా జ్ఞానం లేని వారికి కూడా అంత పరీక్షణ పద్ధతిని వాడవచ్చు నెక్స్ట్ వన్ ఎనిమిదో తరగతి విద్యార్థులకు గణిత బోధన కోసం ఉపాధ్యాయుడు విద్యార్థులను రెండు సమూహాలుగా విభజించాడు మొదటి సమూహానికి ఉపన్యాస పద్ధతిలో రెండవ సమూహానికి కృత్యాధార పద్ధతిలో పాఠ్యాంశాన్ని బోధించాడు ఇందులో స్వతంత్ర చరం పరతంత్ర చరం ఏది ఆన్సర్ ఆప్షన్ టూ స్వతంత్ర చరం ఉపన్యాస పద్ధతి పరతంత్ర చరం కృత్యాధార పద్ధతి నెక్స్ట్ వన్ ఏబిసి అని మూడు సమూహాలతో ఒక కృత్యం పూర్తి చేస్తే ఏకు బహుమానం కృత్యం పూర్తి చేయకపోతే బీకు శిక్ష అని ప్రకటించి సిపై మాత్రం ఏమీ ప్రకటించలేదు అయినా ఇందులో ఆన్సర్ ఆప్షన్ త్రీ ప్రయోగ సమూహం ఏబి నియంత్రిత సమూహం సి నెక్స్ట్ వన్ అంగవైకల్యంతో బాధపడుతున్న చంద్రిక తన యొక్క ఆత్మస్థైర్యంతో సాంప్రదాయ నృత్యం నందు అపారమైన ప్రావీణ్యం సంపాదించింది ఆమె ప్రవర్తనను సమగ్రంగా అధ్యయనం చేయుటకు ఉపయోగపడే అధ్యయన పద్ధతి ఏది ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వ్యక్తి అధ్యయన పద్ధతి నెక్స్ట్ వన్ ప్రయోగ పద్ధతి పరిమితి కానిది ప్రయోగ పద్ధతి యొక్క పరిమితి కానిది ఆప్షన్ ఫోర్ జీవుల అన్ని రకాల ప్రవర్తనను అధ్యయనం చేయవచ్చు నెక్స్ట్ వన్ విద్యార్థులతో పాటు శ్రమదానం కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయుడు కార్యక్రమం చివర గవరయ్య అనే విద్యార్థిని బాగా పనిచేసినందుకు ప్రశంసించాడు ఇందులో ఉపాధ్యాయుని పరిశీలన ఆన్సర్ ఆప్షన్ వన్ సహభాగి పరిశీలన నెక్స్ట్ వన్ ప్రముఖ మానవ విజ్ఞాన శాస్త్రవేత్త అయిన ఫ్యూరర్ హైమండార్ఫ్ గిరిజన ప్రజలు అయిన చెంచులు కొండారెడ్లు గోండ్ల గురించి అధ్యయనం చేయడంలో ఏ పరిశీలన రకాన్ని ఉపయోగించారు ఆన్సర్ ఆప్షన్ టూ సంచరిత పరిశీలన నెక్స్ట్ వన్ యత్న ప్రయత్న దోష అభ్యసన పద్ధతిని ప్రతిపాదించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త పిల్లిపై ఎలాంటి పరిశీలన రకాన్ని ఉపయోగించి తన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు ఆన్సర్ ఆప్షన్ టూ నియంత్రిత పరిశీలన నెక్స్ట్ వన్ యుపిఎస్సి వంటి మౌఖిక పరీక్షలో పరీక్షితులను పరీక్షకుడు ఎలాంటి పరిపుచ్చను నిర్వహించి పరీక్షితులను పరీక్షిస్తారు ఆన్సర్ ఆప్షన్ వన్ అసంరచిత పరిపృ నెక్స్ట్ వన్ కొన్ని యూనిట్లను విద్యార్థులకు చదువుకోమని చెప్పి అందులోని అంశాలను ఉపాధ్యాయుడు మౌఖిక రూపంలో అడగడం అనేది ఎలాంటి పరిపృచ్ రకానికి చెందుతుంది ఆన్సర్ ఆప్షన్ టూ సంరచిత పరిపృచ్ నెక్స్ట్ వన్ క్రింది వాటిని జతపరచండి ఇందులో ప్రయోజనతవాద మూల పురుషుడు మెక్డోగల్ సంరచనాత్మకవాద మూల పురుషుడు వూంట్ మనోవిశ్లేషణవాద మూల పురుషుడు సిగ్మన్ ఫ్రాయిడ్ కార్యకారకవాద మూల పురుషుడు విలియం జేమ్స్ గెస్టౌట్ వాద పితామహుడు వర్తిమర్ ప్రవర్తనవాద మూల పురుషుడు వాట్సన్ ఆన్సర్ ఆప్షన్ టూ నెక్స్ట్ వన్ క్రింది వాక్యాలను పరిశీలించండి సైకాలజీ మూల పదాలు సైక్ లాగోస్ లాటిన్ భాషలో సైక్ అనగా ఆత్మ లేదా మనసు లాటిన్ భాషలో లాగోస్ అనగా అధ్యయనం లేదా శాస్త్రం ఇందులో సరికానిది గుర్తించండి ఫ్రెండ్స్ ఇక్కడ సరికానివి బి మరియు సి సో దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ నెక్స్ట్ వన్ రాజు ఆ రోజు ప్రయోగ పరీక్ష కానీ ఆ రోజు రాత్రి జర్నీ కారణంగా విశ్రాంతి లేకపోవడంతో రాజు ప్రయోగ పరీక్షలో సరిగ్గా ప్రతిస్పందించలేకపోయాడు అయితే ఇందులో జోక్యచరం ఏమిటి ఇందులో జోక్యచరం ఆప్షన్ త్రీ అవిశ్రాంతి నెక్స్ట్ వన్ ప్రాథమిక పాఠ ప్రాథమిక తరగతిలోని విద్యార్థి సమాధానం చెప్పడం అలాగే ఉపాధ్యాయుడు ప్రశ్నలు అడగడం అనేది ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రతిస్పందన ఉద్దీపన విద్యార్థి సమాధానం చెప్పడం అనేది ప్రతిస్పందన ఉపాధ్యాయుడు ప్రశ్నలు అడగడం అనేది ఉద్దీపన నెక్స్ట్ వన్ రవి రాజు రాము రాకేష్ అని నలుగురు పిల్లలను పుట్టినప్పటి నుంచి పరిశీలించి ఇరవై సంవత్సరాల వరకు మాత్రమే శారీరక వికాసం ఉంటుందని వివరించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అనుసరించిన అధ్యయన పద్ధతి ఆన్సర్ ఆప్షన్ ఫోర్ లాంగిట్యూడినల్ పద్ధతి నెక్స్ట్ వన్ చికిత్స పద్ధతిలో పరిశీలించడానికి ఈ క్రింది వారిలో అనువైనదిగా ఉండదు ఇందులో చికిత్స పద్ధతిలో పరిశీలించడానికి అనుకూలం కానిది ఆప్షన్ వన్ శివ సగటు ప్రజ్ఞాలబ్ది కలవాడు చికిత్స పద్ధతి లేదా వ్యక్తి అధ్యయన పద్ధతిని ఎప్పుడు మనం ఉపయోగిస్తాము అంటే ప్రజ్ఞా లబ్ది ఎక్కువగా ఉన్నప్పుడు లేదంటే ఏదైనా ఒక వ్యక్తి సర్దుబాటు సమస్యలతో లేదా ప్రవర్తన సమస్యలతో బాధపడుతున్నప్పుడు నెక్స్ట్ అంగవైకల్యంతో ఎవరితోనూ కలవకుండా ఉన్నప్పుడు ఇటువంటి సందర్భాలలో చికిత్సా పద్ధతిని ఉపయోగిస్తారు నెక్స్ట్ వన్ తన విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించాలనుకున్న ఉపాధ్యాయుడు విద్యార్థులు ఆడుతున్న ఆటలో తాను ఒక ఆటగాడిగా పాల్గొన్నాడు ఈ పరిశీలన రకం ఆన్సర్ ఆప్షన్ వన్ సంచరిత పరిశీలన నెక్స్ట్ వన్ ఈ పద్ధతి అందు వ్యక్తి ప్రయోజుడుగాను ప్రయోక్తగాను ఉంటాడు ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అంతః పరిశీలనా పద్ధతి నెక్స్ట్ వన్ విద్యార్థుల సాధనపై స్మృతి ప్రభావం అనే ప్రయోగంలో ఒక సమూహ విద్యార్థుల అనారోగ్యం ఫలితాలపై ప్రభావం చూపింది ఇక్కడ అనారోగ్యం అనేది ఈ రకమైన చరం ఆన్సర్ ఆప్షన్ త్రీ జోక్య చరం నెక్స్ట్ వన్ ప్రయోగ పద్ధతి గురించి సరికాని ప్రవచనం ఏమిటి ఆన్సర్ ఆప్షన్ టూ ఈ పద్ధతిలో వస్తునిష్టత తక్కువ నెక్స్ట్ వన్ ఒక ప్రయోగంలో కారణం పాత్రను పోషించే చరం ఏది ఆన్సర్ ఆప్షన్ టూ స్వతంత్ర చరం నెక్స్ట్ వన్ ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల చురుకుదనంపై గ్లూకోజ్ ప్రభావాన్ని అధ్యయనం చేశారు ఇక్కడ విద్యార్థుల చురుకుదనం అనేది ఆన్సర్ ఆప్షన్ టూ పరతంత్ర చరం గ్లూకోజ్ ప్రభావం అనేది స్వతంత్ర చరం అవుతుంది నెక్స్ట్ వన్ క్రింది వాటిలో లక్ష్యాత్మక స్వభావం ఎక్కువగా కలది ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రయోగాత్మక పద్ధతి నెక్స్ట్ వన్ ప్రయోగంలో ఫలితం పాత్రను పోషించే చరం ఏది ఆన్సర్ ఆప్షన్ వన్ పరతంత్ర చరం నెక్స్ట్ వన్ ఉపాధ్యాయుడు కూడా పిల్లలతో ఆటలాడుతూ ఆటలు ఆడే సమయంలో పిల్లల యొక్క ప్రవర్తనను పరిశీలించడం అనేది ఆన్సర్ ఆప్షన్ వన్ సంచరిత పరిశీలన నెక్స్ట్ వన్ ప్రయోగం చేసేటప్పుడు ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం ఏది ఆన్సర్ ఆప్షన్ వన్ స్వతంత్ర చరం నెక్స్ట్ వన్ ప్రయోక్త వివిధ వయసులకు చెందిన పిల్లల సమూహాలను ఒకే సమయంలో పరిశీలించి వారి మధ్య గల భేదాలను గుర్తించే ఉపగమం ఏది ఆన్సర్ ఆప్షన్ వన్ పరిచ్ఛేద ఉపగమం నెక్స్ట్ వన్ రాష్ట్రంలో మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థిని తన అనుభవాలను చెప్పమనడం అనేది ఆన్సర్ ఆప్షన్ త్రీ అంతః పరిశీలన పద్ధతి నెక్స్ట్ వన్ ఈ పద్ధతిలో పరిశీలించేవాడు పరిశీలింపబడేవాడు ఒక్కడే ఆన్సర్ ఆప్షన్ వన్ అంతః పరిశీలన నెక్స్ట్ వన్ విద్యార్థుల సాధనపై డిజిటల్ తరగతుల ప్రభావం అనే అంశంపై ఉపాధ్యాయుడు ప్రయోగం నిర్వహించదలిచాడు ఇక్కడ విద్యార్థుల సాధన ఆన్సర్ ఆప్షన్ టూ పరతంత్ర చరం నెక్స్ట్ వన్ ప్రయోక్త నిర్వహించే ప్రయోగాత్మక పరిస్థితులకు గురి కాని సమూహం ఏది ఆన్సర్ ఆప్షన్ వన్ నియంత్రిత సమూహం నెక్స్ట్ వన్ ఐదు సంవత్సరాల పిల్లలను ఎన్నుకొని వారికి పది సంవత్సరాల వయసు వచ్చే వరకు వారి బాల్యదశ వికాసం జరిగే తీరును అధ్యయనం చేసే ఉపగమం ఏది ఆన్సర్ ఆప్షన్ వన్ అనుదైర్ఘ్య ఉపగమం ఫ్రెండ్స్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్